Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 1వ వచనము. మన జీవితమందు ప్రభావము గల దేవుని గ్రహించవలెను. మనము దేనికి ప్రాముఖ్యత ఇచ్చుచున్నామో దాన్ని పొందుకుంటున్నాము. కాబట్టి పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనము మనసు పెట్టకూడదు. దావీదురాజు దీనస్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చింపబడెను. గొర్రెల కాపరిగా ఉండినవాడు ఇశ్రాయేలు అంతటి మీద రాజుగా చేయబడెను. ఆయన మహిమ ప్రభావముతో నింపబడెను. కానీ వాటన్నిటికంటే ప్రభు నామమును ప్రభావము గలదిగా చేసెను. మన ఆధిక్యత ఏమిటి? ప్రభు నామము మనకు ధరించుకొనుటయే గొప్ప ఆధిక్యత. నా పేరు పెట్టిన నా జనులు అని ఆయన ఎంతో హక్కుపూర్వకముగా చెప్పుచున్నాడు. ప్రభు నామమును బట్టి మనకు ఒక హెచ్చింపు గలదు. కాబట్టి తల ఎత్తుకొని నడువుడి. ప్రభు అయిన యేసు తన నామమును వాడుకుని విధానమును శిష్యులకు నేర్పించెను. మీరు నా నామమున దేని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దాన్ని చేతును. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీదున్న వారిలో కానీ, భూమి క్రిందున్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వ్రంగునట్లు ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను. దేవుని బిడ్లారా, యేసు నామమున ప్రార్థించండి, యేసు నామమున తండ్రిని అడుగుడి. అప్పుడు మీ సంతోషము సంపూర్ణమైనంతగా పొందుకునెదరు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.